Welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజైతే సింపుల్ recipe అండి. మన ఇంట్లో ఇలా pan cake చేసుకుంటే సరిపోతుందండి. ఇలా దూది లాంటి pan cake తయారు చేయడానికి చాలా ఈజీ, తక్కువ టైంలో ఇలా చేసుకొని పిల్లలైనా పళ్ళు లేని వాళ్ళైనా ఈజీగా తినేయొచ్చండి. మన ఇంట్లో ఉస్మానియా బిస్కెట్స్ తిని తిని బోర్ కొట్టినప్పుడు టీలోకైనా పాలల్లోకైనా అలా తినకుండా మనం ఉస్మానియా బిస్కెట్తో వితౌట్ షుగర్ లేకుండా మనం ఇలా చేసేసుకున్నామనుకో సరిపోతుందండి. మనం బిస్కెట్స్ తీసుకొని పక్కకు పెట్టుకొని ఖాళీ జారు తీసుకొని ఆ జారులో మనము ఉస్మానియా బిస్కెట్స్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఉస్మానియా బిస్కెట్స్కు తగినన్ని వాటర్, ఒక చుక్క వాటర్ వేసేసుకొని మనం 2 ఎగ్స్ని ఇలా యాడ్ చేసుకోవాలండి. ఉస్మానియా బిస్కెట్లో గుడ్లు కొట్టి పోసేసి మనము కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలండి. సాల్ట్ అనేది వేసుకోకూడదు. వంట సోడాలో కొంచెం వేస్తే బాగా ఉబ్బుతాయి. ఆల్రెడీ ఉస్మానియా బిస్కెట్లో సాల్ట్ ఉంటుంది కనుక మనం సాల్ట్ అనేది వేయకూడదండి. కొన్ని వాటర్ వేసాం కనుక ఈ విధంగా మెత్తగా రుబ్బేసుకుంటే సరిపోతుంది. చూడండి, పేస్ట్ అనేది ఇలా రావాలండి. మరి వితౌట్ షుగర్ అంటే షుగర్ ఉన్న వాళ్ళైనా తినేయొచ్చండి ఈజీగా. షుగర్ లేకుండా వితౌట్ షుగర్తో ఉస్మానియా బిస్కెట్తో నేనైతే pan cake అయితే ఈజీగా ట్రై చేశాను. చాలా మెత్తగా దూదిలాగా వచ్చాయి. తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, మనం ఇలా 2 మినిట్స్ బాగా కలుపుకుంటే చూడండి ఈ క్రీమ్ అనేది బాగా ఇలా వచ్చేస్తుందండి. ఓన్లీ ఉస్మానియా బిస్కెట్స్ మనం 2 ఎగ్స్ని ఈ విధంగా చేసుకున్నాం. కొన్ని బాదం పలుకులు కట్ చేసుకొని వేసుకొని సన్ సీడ్స్ కూడా కట్ చేసి వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఒక్కసారి ఇలా చూడండి, ఈ విధంగా మెత్తగా అయిన తర్వాత చూడు మనం ఎంత మెత్తగా ఉందో, ఎలాంటి వేయకుండా వితౌట్ షుగర్తో చేసే pan cake అయితే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకొని ఒక చుక్క నూనె వేసుకొని మనం ఎక్కువ కాకుండా ఈ విధంగా మనకి ఈ ప్యాన్కి మొత్తం ఇలా నూనె అప్లై చేసుకున్న తర్వాత చిన్న స్పూన్ తీసుకొని మనము ఈ ఉస్మానియా బిస్కెట్స్ ఎగ్స్ కలిపిన ఈ మిశ్రయాన్ని ఇలా ప్యాన్ పైన వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే బాగా ఉబ్బుతాయండి, కాకుంటే సన్నగా వేసేసుకోవాలి. కొంచెం తినాలనిపిస్తే, పెద్దగా ఉండి ఒకటి తింటే అబ్బా వద్దు అనిపించేలా కాకుండా ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకెందుకు లేటు, వితౌట్ షుగర్తో చేసిన ఉస్మానియా pan cake మీరు ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. తప్పనిసరిగా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త రెసిపీలు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి. Bye bye.